టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత జట్టు హవా నడుస్తోంది. వరుస విజయాలతో గ్రూప్ దశలో అదరగొట్టిన రోహిత్ సేన సూపర్ ఎయిట్లో అదే జోరును కొనసాగిస్తోంది. వరుసగా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాను చిత్తు చేసి సెమీస్లోకి అడుగుపెట్టింది. నాకౌట్ మ్యాచ్లో ఇంగ్లండ్ను ఢీకొట్టనున్న భారత్ ఈ మ్యాచ్లో గనుక విజయం సాధిస్తే ఫైనల్కు చేరుకుంటుంది. గత టీ ట్వంటీ ప్రపంచకప్లో ఇంగ్లండ్ చేతిలో ఎదురైన పరాభవానికి ప్రతీకారం తీర్చుకోవాలని టీమిండియా చూస్తోంది. అయితే టీమిండియా ఇంతవరకు చేరుకుంది అని అంటే అందుకు కారణం బౌలర్లతో పాటు కెప్టెన్ రోహిత్ శర్మకు క్రెడిట్ ఇవ్వాల్సిందే అని ఆస్ట్రేలియా మాజీ ఆటగాడు అన్నాడు. బ్యాటింగ్లో పర్వాలేదనిపించిన రోహిత్ శర్మ కెప్టెన్సీలో మాత్రం సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. గ్రూప్ స్టేజ్తో పాటు సూపర్ ఎయిట్లోనూ perfect fielding positions, correct bowling చేంజెస్తో ప్రత్యర్థులను హడలెత్తించాడు రోహిత్ శర్మ. రోహిత్ శర్మ కెప్టెన్గా అతడి ప్రతిభ జట్టుకు పెద్ద బలంగా మారింది. ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి తన బ్యాట్కు ఇంకా పదును తగ్గలేదని ప్రూవ్ చేశాడు. నాకౌట్కు ముందు భీకర ఫామ్లోకి వచ్చాడు రోహిత్ శర్మ. దీంతో అతన్ని చూసి అందరూ భయపడుతున్నారు. అయితే ఈ క్రమంలో భారత కెప్టెన్ గురించి Australia legend Adam Gilchrist interesting comment చేశాడు. రోహిత్కు అన్యాయం చేస్తున్నారని అతడు సీరియస్ అయ్యాడు. ఇది కరెక్ట్ కాదని ఆడమ్ గిల్క్రిస్ట్ చెప్పుకొచ్చాడు. టీమిండియాను రోహిత్ శర్మ ముందుండి నడిపిస్తున్న తీరు అద్భుతమని మెచ్చుకున్నాడు ఆడమ్ గిల్క్రిస్ట్. అయితే అతడికి అందాల్సినంత క్రెడిట్ అందడం లేదని అన్నాడు. టీ ట్వంటీ ప్రపంచకప్లో రోహిత్ కెప్టెన్సీ చాలా అద్భుతమని అన్నాడు. కెప్టెన్గా అతడు టీమ్ను నడిపిస్తున్న తీరు చాలా అద్భుతమని అన్నాడు. కానీ కెప్టెన్గా అతడికి అంతగా క్రెడిట్ ఇవ్వట్లేదని అంటున్నాడు. భారత బౌలింగ్ టైమ్లో రోహిత్ పన్నుతున్న వ్యూహాలు, ప్లానింగ్ను ఎంత మెచ్చుకున్నా తక్కువే అని అన్నాడు. ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో నూట ఎనభై రెండు పరుగులను డిఫెండ్ చేస్తూ అతడు బౌలర్లను రొటేట్ చేసిన తీరు చాలా బాగుందని చెప్పుకొచ్చాడు. యూఎస్ఏలో కుల్దీప్ యాదవ్కి ఎక్కువగా అవకాశాలు దక్కలేదు. కానీ వెస్టిండీస్కు రాగానే అతన్నే ప్రధాన అస్త్రంగా వాడుతున్నాడు రోహిత్ శర్మ. గత రెండు మ్యాచ్ల్లోనూ కుల్దీప్ యాదవ్ కీలక బ్యాటర్లను అవుట్ చేస్తూ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. టీ ట్వంటీ ప్రపంచకప్లో రోహిత్ శర్మ కెప్టెన్సీ అలాగే తన యొక్క బ్యాటింగ్ చాలా అద్భుతమని ఆడమ్ గిల్క్రిస్ట్ అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు.